యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని న్యూ గుండ్లపల్లిలో సీసీ రోడ్ పనులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. అనంతరం సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, అధికారులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. యాదగిరిగుట్ట అంటేనే తెలంగాణలో మొదటి తిరుపతిగా ఉన్నటువంటి ఈ ప్రాంతం కొండ అభివృద్ధి అనే చెప్పి తప్ప ఇక్కడ కొండ కింద చూస్తే సమస్యలు ఎక్కడ వేసినా అక్కడ తిష్ట ఉన్నాయి. రోడ్ల వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా అధ్వానం ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రతి నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలు వెచ్చించిండు. ఆ 10 కోట్లలో 2 కోట్లు వాటర్ సమస్య మీద ప్రభుత్వం ఉన్నప్పుడు మర్చిపోయారు, అభివృద్ధి అని చెప్పిర్రు. పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా గుట్టను ఇనాగ్రేషన్ చేస్తున్నారు. కానీ అది ఏమున్నా నామాత్రం చేయడం వల్ల ఇలా భక్తుల తాకిడి తగ్గింది. మళ్ళా గతంలో ఏ రకంగా అయితే పూర్వవైపు ఉందో పైన వచ్చే భక్తులకు డార్మెంట్ హాల్ కానీ, పైన వసతులు కానీ విధాల సౌకర్యాలు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా సానుకూలంగా స్పందించినారు. ఈ 2-3 రోజుల్లో కమిటీ అవుతుంది. కమిటీ ద్వారా అన్ని ఏ రకంగా పైకి పోవాలి, ఇక్కడ ట్రాఫిక్ సమస్య కావద్దు, వచ్చే భక్తులకు ఇబ్బంది కావద్దు, ఆటో కార్మికులకు జీవనం కలగాలి, బస్టాండ్ నుంచి కొండపైకి ఆటోను అనుమతిస్తుందని చెప్పి ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేయబోతుంది. దాంట్లో ఆటో కార్మికులు కూడా ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఆటో కార్మికులతో పాటు వచ్చే భక్తులకు కూడా అన్ని విధాల వసతి కల్పిస్తామని చెప్పి మాటిస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.